ఒక అందమైన అడవిలో చాలా జంతువులు కలిసి సంతోషంగా జీవించేవి. ఆ అడవిలోనే ఓ చలాకీ కుందేలు ఉండేది. అది సహాయసత్వంతో అందరికీ మిత్రుడిగా ఉండేది. ఒకరోజు ఓ రైతు కోడి పిల్లను గుడ్ల ట్రేలో తీసుకెళ్తుండగా రహదారిలోని ఓ చిన్న గుంతను తాకి ట్రే కదిలిపోయింది. ఆ కదలికతో కోడిపిల్ల ట్రేలోంచి జారి రోడ్డుపై పడిపోయింది. అది చిన్నది, బలహీనంగా ఉండటంతో తిరిగి కదలలేకపోయింది. అదే సమయంలో వేగంగా వస్తున్న లారీ ప్రమాదానికి కారణమైంది. దూరంలో ఉన్న కుందేలు దీన్ని గమనించింది. వెంటనే పరుగెత్తుకుంటూ వచ్చి కోడి పిల్లను తన చేతుల్లోకి తీసుకుంది. వాహనాలు వేగంగా కదులుతున్నాయి, ఒక్కసారి ఆలస్యమైతే ప్రమాదం తప్పదు. వెంటనే కుందేలు తన గూటికి తీసుకెళ్లి నీళ్లు ఇచ్చి చిన్న గాయాలను శుభ్రం.